ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 21/2/2024 బుధవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా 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 మంచి శుభవార్త వింటారు. ధనయోగము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కొనుగోలు చేసే అవకాశం, బహుమానంగా స్వీకరించే అవకాశం. ముఖ్యంగా ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థిని విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ సంపూర్ణ విజయం. మీరు ఏ పరీక్ష రాస్తున్నా సరే బ్యాక్లాగ్ పరీక్ష కూడా రాయండి, వాళ్ళ ఖచ్చితమైన విజయాన్ని సాధించుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి ఆనందయోగం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతూ వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ నూనె రాజకీయ రంగంలో అనుకూలవంత శుభస్థితి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, సోదరుల వల్ల మీకు ధనయోగం, సోదరుల వల్ల ఉద్యోగ లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు. జ్యోతిష్య పండితులకి మంచి కీర్తి ప్రతిష్టలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, సోషల్ మీడియా, సెల్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలత, కుటుంబ సౌఖ్యం, వివాహ వేడుకల్లో పాలు పంచుకోవడం, వృత్తి ఉద్యోగాభివృద్ధి, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం, గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకునే అవకాశం, మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశం, ఆర్థికాభివృద్ధి బ్రహ్మాండం ఉంటుంది, చేతి నిండా ధనం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది, ప్రశాంతమైన జీవనం. ఇలాంటి అద్భుత రోజు చెప్పబడుతోంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా వాక్చాతుర్యము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభము, అనుకూలవంతమైనటువంటి చోట ఉద్యోగ మార్పు పొందుకోవడం, బదిలీలు పొందుకోవడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ఆన్సైట్ ఆపర్చునిటీ, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి అనుకూలత, ఉద్యోగంలో బదిలీలు, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగం మార్పు పొందుకోవచ్చు. క్రీడాకారుల, కళాకారులకి లాభవంతంగా ఉండబోతోంది. రాజకీయ రంగంలో అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఆత్మీయుల కలయిక, కుటుంబ సౌఖ్యం, విద్యాలయ, వ్యాయామ వ్యాపారం లాభాలు పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, స్వర్ణకార వ్యాపారులకు అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, ఆనందకరమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అనుకూలవంతమైనటువంటి వ్యవస్థ, సహకారుల యొక్క లాభము, రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, సోదరుల వల్ల మీకు ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కానీ సోదరుల వల్ల విదేశీయాన ప్రాప్తి కానీ పొందుకోవచ్చు. భూలాభము, గృహలాభము, స్థలయోగం, వ్యవసాయ క్షేత్రాన్ని కొనుగోలు చేయడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకునేటువంటి అవకాశం. వాహన యోగం డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు పొందుకోవచ్చు. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో మంచి ప్రదర్శన. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార ముద్రణాలయం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ చాలా లాభాలు ఉన్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కలిసి వచ్చే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగ. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలత, రైతులకి పంట దిగుబడి, మత్స్యకారులకి మత్స్య సంపద, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే లాభాలు, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో శుభయోగం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ప్రశాంతమైన జీవనం. ఇదంతా మీకు అనుకూలం ఉంటుంది. విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకోవచ్చును. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన సుదినంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఉదయం 11 గంటల వరకు జాగ్రత్తగా ఉండక తప్పదు. నిన్నటి ఫలితాలే కంటిన్యూ అవుతున్నాయి. 11 తర్వాత మీకు ధనము, ఆరోగ్యము, ఆనందము, ఉద్యోగ లాభము, విద్యాలాభము, విదేశీయానము, బంధులాభం, మిత్ర సౌఖ్యం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో ఉదయం 11 లోపల పెట్టుబడి పెట్టారా మీకు తీవ్ర నష్టాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితం, గ్యారెంటీ. 11 తర్వాత మీరు కొద్ది లాభం రావచ్చు, నష్టం మాత్రం ఖచ్చితంగా ఉంది, లాభము రావచ్చు అని చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. విద్య విదేశాల్లో ఉన్నత స్థాయిలో ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి స్వదేశంలో మధ్యాహ్నం తదుపరి కొంత ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తే లాభం, లేదా తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ కోసం పై అధికారులు కలవడానికి మధ్యాహ్నం తదుపరి వెళ్ళండి, లాభం కలుగుతుంది. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులు ఉదయం పూట ప్రవచనాలు, పురాణాలు, జ్యోతిష్య విషయాలు చెప్తున్నప్పుడు కాస్త మౌనంగా ఉంటే మంచిది. అంటే దారి తప్పిన మాటలు మాట్లాడడం వల్ల ప్రమాదం. అనవసరంగా మీటింగ్లు పెట్టకండి, డిబేట్లు పెట్టుకోకండి. మాట తూలడం వల్ల అవతల వ్యక్తి మిమ్మల్ని ఇబ్బందులు నెట్టేస్తాడు, జాగ్రత్త. ఎందుకంటే మనోళ్ళు చాలా తెలివిగల వాళ్ళు, టీవీ డిబేట్లలో చాలా తెలివైన వాళ్ళు అందరూ కూడా. అంటే ఏం చేస్తారంటే అందరినీ కూర్చోబెట్టేసి మన ప్రశ్నకి సమాధానం చెప్పే లోపలనే అవతల వాళ్ళని మరొక ప్రశ్న అడిగిస్తారు ఈ డిబేట్లో పెట్టేటువంటి కొంతమంది దుర్మార్గపు వ్యక్తులు. కాబట్టి అటువంటి డిబేట్లు కూర్చున్నప్పుడు జ్యోతిష్య పండితులు, పురాణ ఇతిహాస చెప్పేవాళ్ళు, వేద పండితులు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మాత్రం 11 లోపల అటువంటి పెట్టుకోకండి. 11 తర్వాత మీరు డిబేట్ పెట్టండి, ఖచ్చితంగా విజయం అనేది కోడితే దెబ్బ గట్టి తగులుతుంది వాళ్ళకి. ఆ డిబేట్లో పాలు పంచుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏంటంటే శర్మ గారు ఇలా మాట్లాడతారు, మనం కుక్కకు ఆటకు చెప్పు దెబ్బలాగా మాట్లాడాలి. మన సనాతన ధర్మం గురించి చెప్పడానికి మనకు ధైర్యం కావాలి. కాబట్టి మీరేం భయపడక్కర్లా. మన ధార్మికమైన పుస్తకాల్లో స్పష్టంగా చెప్పబడినటువంటి విషయాలు, దేవుణ్ణి ప్రత్యక్షం చూపించలేమంతే, అన్నిటి విషయాల గురించి మనం చర్చించవచ్చు. సరే, ప్రస్తాంశంలో వీరికి మధ్యాహ్నం తదుపరి ఆనందయోగం, ఐశ్వర్యం, సుఖయోగం, బంధుమిత్రుల సమాగమం, శుభకార్యాచరణ, విద్యాలాభం, ఉద్యోగ లాభం. అలాగే వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు, రైతుకు శుభయోగం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకొని అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. 11 లోపు భగవద్గీత పారాయణం చేయండి. 3 నుంచి 9 అధ్యాయాలు చదవండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, చాలా అనుకూలంగా ఉంటుంది వీరికి. ఉదయం సమయంలో చాలా జాగ్రత్తగా చెప్తూ మధ్యాహ్నం తదుపరి అత్యంత అనుకూలంగా ఉంటుంది. 4 అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కూడా అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు, వస్తులాభం, వాహన యోగం, క్రీడాకారులకి, కళాకారులకి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి శుభయోగాలు. అలాగే నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి బ్రహ్మాండమైనటువంటి ప్రగతి, ఆర్థిక లాభం, గౌరవ మర్యాద. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి శుభయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు బలంగా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి ముఖ్యంగా విదేశాల్లో కూడా ఈవెంట్స్ చేయించగలిగే అవకాశం ఏర్పడుతోంది. రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగము. ఆటోమొబైల్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, తీర్థయాత్ర సేవన, కుటుంబ సభ్యులతో అనుకూలత, కోర్టు వివాదాల సమస్య పోవడం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అదృష్టయోగం ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 4, 5 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విద్యాభివృద్ధి బాగా కనపడుతోంది. ముఖ్యంగా ఎంబీఏ, లా లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. అంటే కామర్స్ లాంటి విద్యలో, ఈ వ్యాపార సంబంధమైనటువంటి విద్య చదువుతున్న వాళ్ళు అంటే ఎంబీఏ లాంటి చదువులలో మంచి లాభాన్ని పొందుకోవడం, విదేశీయాన నిమిత్తం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి విదేశీయాన ప్రాప్తి, విదేశాల్లో కూడా స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశం కనబడుతోంది. Share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధన ప్రాప్తి. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, మంచి పదవి లభించేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడకు అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి శుభయోగం అనుకూలవంతంగా ఉంటుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనము, సంతాన యోగము, కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాల అనుకూలతలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపార లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారాల అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వస్తుంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోగలిగే అదృష్టయోగం. ఉద్యోగంలో కానీ విద్యలో కానీ రాణింపు ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వివేకవంతమైనటువంటి ఆలోచనలు, గొప్ప వ్యక్తులతో పరిచయాలు, ఉన్నతమైనటువంటి వ్యాపార వృద్ధి పొందుకోవడం, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాన్ని చేయవచ్చు. విదేశాల్లో కూడా సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్, H1B వీసాలు పొందుకునే అవకాశం. స్వదేశంలో విద్యా పరిపూర్ణత, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో విజయం ఖాయం. ఐఎల్సీ, GRE, TOEFL లాంటి పరీక్షల్లో విజయం తథ్యము. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభము, లాటరీ లెవెల్లో జూదం వల్ల ధన ప్రాప్తి, రైతన్నలకి పంట లాభము, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం లాభాలు, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో అనుకూల శుభస్థితి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, సోషల్ మీడియా, శాటిలైట్ల వారికి లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. ఆర్థిక ఆనంద, విద్య, ఉద్యోగ, ఆరోగ్య, ఐశ్వర్య, అన్యోన్య దాంపత్య సుఖజీవన ప్రాప్తి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అనవసర వివాదాలు, జుగుప్సాకరమైన ఫోటోలు షేర్ చేసుకోవడం, లేనిపోని ఆటంకాలు క్రియేట్ చేసుకోవడం, అంటే స్వయంకృతాపరాధాలు ఎక్కువ కనబడుతున్నాయి. అంటే మనిషికి అందరికీ అంతలేండి, ఇతరుల వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు ఇబ్బందులు 10-15% ఉంటాయి. కానీ స్వయంకృతాపరాధ, కామము, వికారము, కోరికలు, జుగుప్సాగరమైన పనులు చేయడము, లేనిపోని అపోహలు, లేనిపోని ఈగోలు, గర్వము, ఇవన్నీ మనిషికి ప్రమాదాన్ని కలిగిస్తాయి. సరే, ఈ ప్రవచనాలు ఎందుకులే కానీ అందరికీ తెలిసిన విషయమే. ఇతరుల వల్ల వచ్చేటువంటి ప్రమాదం 15% అయితే మన వల్ల మనకు చేసుకునేటువంటి స్వయంకృతాపరాధాలు 75 to 85%. ఎందుకంటే బాధ్యతల్ని మర్చిపోవడం, కోరికలు ఎక్కువగా ఉండడం, వీటి వల్ల నష్టాన్ని పొందుకోవడం. ఈరోజు మీకు జరిగేటువంటివి అవే స్వయంకృతాపరాధాలు. మాట తీరు బాగాలేకపోవడం, డబ్బులు సరిగ్గా విచ్చలవిడి ఖర్చు పెట్టడం, శత్రువుల యొక్క బెడద ఎక్కువగా ఉండడం, అనవసర అప్పులు ఇవ్వడం, అనవసర అప్పులు తీసుకోవడం, లేనిపోని డాంభికాలకు వెళ్ళడం, మద్యపాన సేవనం, ఉద్యోగానికి తొందరపడి రాజీనామా చేయడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కోల్పోవడం. ఎందుకంటే కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగ్గా లేవు మీ దగ్గర. అలాగే ఏ మోడ్యూల్లో పనిచేస్తున్నా ఆ మోడ్యూల్ గురించి మీకు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. మీరు నేర్చుకుంది ఒక చదువు, మీరు చేసే పని ఇంకొక పని. సో తప్పకుండా మిమ్మల్ని తొలగిస్తారుగా. కాబట్టి ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులు చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేది అంతకుమించిన చెప్పలేని బాగుంటుంది కదా. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మనం వంకరటింకరగా ఉండి పక్కోండి అంటే కరెక్ట్ కాదు. అది గురిగింజ అని తెలుసుకోవాలి మనం. బ్రాహ్మణులు కానీ, కులవృత్తుల వారు కానీ, ఇతరత్ర ఎవరైనా సరే పెద్దవాళ్ళు కానీ, జ్యోతిష్య పండితులు గురిగింజ తెలుసుకోండి. కాబట్టి కొద్దిగా అప్రమత్తంగా ఉండి మన యొక్క సంస్కారం మంచిగా నేర్చుకొని సంస్కారవంతంగా మాట్లాడితే బాగుంటుంది. మనం చేసే తప్పులు కాబట్టి మనల్ని టీవీలలో, సినిమాలలో, సో స్వర్గంలో సూరాపానం, బార్లో బీరు అనేటువంటి డైలాగులు చెప్తుంటారు డైరెక్టర్లు కూడా. సరే, ఎవరి నాశనం వారు కోరుకుంటారు అనుకోండి. బ్రాహ్మణ ద్వేషం, బ్రాహ్మణ దూషణ మంచిది కాని విషయం వాళ్ళు తెలుసుకోవాలి. సరే, అది వేరే విషయం, పక్కకు పెడదాం. ప్రస్తుతానికి రాశి వారికి తీవ్రమైనటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో ఇబ్బందులు, మద్యపాన సేవన వల్ల వాహన ప్రమాదం, డబ్బు నష్టం, వ్యవహార భంగం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, కళాకారుల క్రీడగా అవమానాలు, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు చేపల వారికి ఇబ్బంది, రైతన్నలు మోసపోవడం, నకిలీ విత్తనాల బెడద లేదా పంట నష్టాన్ని పొందుకోవడం, రాజకీయ రంగం నుంచి మనం తొలగించడం, సినిమా రంగంలో వ్యాపార నష్టం. బాబోయ్, అన్ని రకాలుగా నష్టం, కష్టం, నష్టం, కష్టం చెప్తున్నాడు. వీడేం మనిషి, నాకు పక్కా ఆయన బాగా చెప్పాడు. ఆ డబ్బా కొట్టే వాళ్ళ దగ్గరికే వెళ్ళండి అంటున్నా నేను. నన్ను ఎందుకు చూడడం? డబ్బా కొట్టే జాతకాలు చూస్తేనే మంచిది. ఇట్లా వేలు నాకండి, ఇది నాకండి అని చెప్తుంటారు కదా కొంతమంది. ఈ గోర్లల్లో ఇలా నాకడం వల్ల మనకి అరిష్టం పట్టుకుంటుందని చెప్పేటువంటి వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళ మాట హాయిగా వినొచ్చు. లక్షలు చూస్తారు, దానికి లక్షల మంది చూస్తే నాకు అభ్యంతరం లేదు. అయితే ఏది ఉన్న విషయము, ఏది ధార్మికంగా ఉన్న విషయము చెప్పినప్పుడు బాధ అనిపిస్తుంది. సూటిగా మాట్లాడేవాడికి కొద్దిగా ఎక్కువ ఇబ్బంది అనిపిస్తుంది.
సో నిజం కొద్దిగా బాధ కలిగిస్తుందిగా. ఈరోజు మీకు బాగలేదన్నప్పుడు ఏం చెయ్యాలి? మౌనంగా ఉండాలి, భగవత్ కృపాకటాక్షాన్ని పొందుకోవాలి, భగవద్గీత పారాయణం చేయాలి, స్వామివారికి దీపారాధన చేయాలి, మౌనంగా ఉండాలి, నక్తముగా ఉండాలి, ఏం తినకుండా ఉండాలి. ఇది చేసుకుంటే మనకు అన్ని అనుకూలంగా మారతాయిగా. అహంకారం తగ్గించుకోవాలి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. పనికి మాలిన మొబైల్ కొనకండి. మీరు వాడేది యూట్యూబు లేదా ఫేస్బుక్ లేదా ఇంకొక బుక్కు, వాటి కోసం చెప్పేసి లక్షలు తగలేసి మనం కొనడం ఎందుకు? ఆలోచించండి. దానిలో ప్రయోజనం లేనటువంటి మొబైల్స్ కొంటున్నారు. మన పిల్లలకి పనికి మాలినటువంటి వస్తువులు ఇప్పిస్తున్నాం. దాని గురించి ఆలోచించే ప్రయత్నం చేయండి. అది మాత్రమే జాతక ప్రకారం చెప్పగలుగుతాం మేము. ఇవన్నీ విషయాలు చెప్పగలిగేటువంటి స్థితి జ్యోతిష్కుడి మాత్రమే ఉంది, ఇంకొకళ్ళకి కనిపించే అవకాశం కష్టం. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదేమైనా మీరు భగవద్గీత పారాయణం చేయడం, మీకు నచ్చిన అధ్యాయం నచ్చిన సార్లు చదవండి. ఎవరికైనా సరే కాస్త పాలు, పెరుగు, అలాగే గోధుమలు, కందులు దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేస్తే ఇంకా మంచిది. ఈ రాశి వారికి ఉదయం 9:50 నుంచి 11 గంటల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో 4, 6 అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకోవచ్చు. స్వదేశంలో విదేశాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అద్భుతమైనటువంటి వ్యాపార లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో వ్యాపార లాభం బాగా కనబడుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకి ఉత్తమ స్థాయి విద్య, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కూడా బ్రహ్మాండమైన విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి మంచి లాభాలు, ప్రతి చోట గౌరవాన్ని, ఆనందాన్ని పొందుకోవచ్చు. వ్యక్తిగతమైనటువంటి రుణపీడ పరిహారం, కొత్త వ్యాపార ప్రారంభం, ఆర్థికాభివృద్ధి పొందుకోవడం, విశేష జనాదరణ పొందుకోవడం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, మాతాపితల సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన ఆస్తిపాస్తులు కొనుగోలు చేసే అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
Makar రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. పట్టిందల్లా బంగారమే, ప్రతి పట్టు మీద ఉడుంపట్లా ఉంటుంది. విశేషమైనటువంటి రాజ్యాధికారం, రాజయోగం, మహారాణి యోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన ఆస్తుల్ని మీకు గట్టిగా రాయించుకునే అవకాశం. అంటే మంచి వ్యక్తి మంచి మాట అందరూ చెప్తారు, లేదా వినకపోతే మనకి న్యాయబద్ధంగా వెళ్ళి గట్టిగా మాట్లాడి మీ ఆస్తిని మీరు రాయించుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. మీరు మధ్యవర్తిగా ఉండగలిగే అవకాశం ఉంటుంది. లేనిపోని అపరాధాలు అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. కళాకారుల క్రీడా లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి అనుకూలత, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి లాభాలు, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ విద్యాలయ స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహనిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలో వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి అనుకూలత. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే శుభయోగం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామి వ్యాపారంతో అనుకూలత, భాగస్వామి అంటే వైవాహిక జీవనంలో భాగస్వామితో శుభయోగాలు, ప్రేమ వ్యవహారాలు మీకు అనుకూలంగా మారుతున్నాయి. పెద్దల అంగీకారాన్ని పొందుకొని ఒకటే సూచనలు కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహనిర్మాణ ఏజెంట్లకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలత, సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వస్తువాహన సౌలభ్యం, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం లాభాలు, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభం, రాజకీయ రంగంలో అనుకూలవంత శుభస్థితి, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూల శుభస్థితి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాదుల్లో కానీ, విద్యలో కానీ, వ్యాపారంలో కానీ కలిసి వచ్చే అవకాశాలు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1, 3 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనవసర వివాదాలు, చికాకులు, కోపము, అసహనము, మద్యపాన సేవనము, బంధు నష్టము, మిత్ర నష్టము, కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ గురించి తప్పుడు సమాచారం, రాజకీయ నాయకులకి పదవీచ్యుతల అవకాశాలు, పదవీ గండం కనపడుతోంది. కళాకారుల క్రీడాకుల నష్టం, తోటి కళాకారులచే మోసపోయే అవకాశం, సినిమా రంగంలో తీవ్రమైన నష్టం, నమ్మించి గొంతు కోసేటువంటి వ్యక్తులు ఉన్నారు. నిర్మాతలు జాగ్రత్త. నటీనటులు కానీ, బ్రోకర్లు కానీ, డిస్ట్రిబ్యూటర్లు కానీ, ఎగ్జిబిటర్లు కానీ ఏమాత్రం మీకు ధనము తిరిగి వచ్చేటువంటి అవకాశం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వ్యాపారంలో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి వ్యాపారాన్ని కొనసాగించడం మాత్రమే మంచిది. లేనిపోని అవాంతరాలు, చికాకులు, కోపము, అసహనం, గందరగోళ నిర్ణయాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో నష్టాలు, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల చెరువుల నష్టం, రైతన్నలు కష్టకాలం, నకిలీ విత్తనాల బెడద, పంట పొలాల నష్టం అయ్యే అవకాశాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాటరీల జూదం వల్ల ధన నష్టం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి ఇబ్బంది, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో నష్టాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, స్వర్ణకార, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టం, అనుకోని ఆకస్మిక ధన నష్టాలు, ఆకస్మిక ఖర్చులు, ప్రయాణాలు, తీర్థయాత్ర సేవనకు నష్టాన్ని కలిగిస్తుంది. విదేశీ ప్రయాణం మంచిది కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి కూడా వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి. భగవద్గీత పారాయణం 6 నుంచి 11 అధ్యాయాలు చదవండి. అలాగే దుర్గాదేవి అష్టోత్తరం, రాహుగ్రహ శుక్రగ్రహ అష్టోత్తరం చదువుకోవడం చాలా మంచిది. వీరికి ఉదయం 7:30 నుంచి 9:50 వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 5, 8 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.